హాయ్ అండి, ఇది పలావ్ చేయబోతున్నాను. కరివేపాకు పలావు. పాలు, బియ్యము, నానబెట్టుకున్న బియ్యము, ఇవి కరివేపాకు కొంచెం ఎక్కువే, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పచ్చిమిర్చి, క్యారెట్, టమోటో, ఇవి మొలకెత్తిన శనగలు, ఇవన్నీ ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ రెడీ చేసుకొని ఈ కరివేపాకు పచ్చిమిర్చి మాత్రం రుబ్బుకోవాలి. రుబ్బి పక్కన పెట్టుకొని కుక్కర్లో కానీ గిన్నెలో కానీ ఎందులోనైనా 3 గంటలు ఆయిల్ వేసుకొని ఒక గ్లాసు బియ్యానికి 3 గంటలు ఆయిల్ వేసుకుంటాను. ఆ గంటి చిన్నదండి. వేసుకొని మసాలా దినుసులు, కొంచెం సోంపు, ఇంకా లవంగాలు అవన్నీ వేసుకున్నాను. లవంగాలు అవన్నీ ఎక్కువ వేసుకోకూడదు, 2-3 వేసుకుంటే చాలు. కట్ చేసిన ఆనియన్ ముక్కలు కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కొంచెం పచ్చివాసన పోయేదాకా మగ్గనివ్వాలి. తర్వాత టమోటాలు వేసుకోవాలి. టమోటాలు ఎక్కువ మగ్గన అవసరం లేదు, అర్ధము మగ్గితే చాలు. తర్వాత వెజిటేబుల్స్, సోయాబీన్ అన్నీ మొత్తం ఏమేమి ఉన్నాయో అన్నీ వేసుకోవచ్చు. కానీ అది కూరగాయలతో పాటు అంతా వేగుతుంది. టమోటాలు కూడా వేగిపోతాయి. పూర్తిగా వేగినాకైనా వేసుకోవచ్చు, అలాగైనా వేసుకోవచ్చు, అర్ధం వేగినాకైనా. తర్వాత ఉప్పు వేసుకుంటే ఆ కాయలకి సోయాబీన్కి అంతా ఉప్పు పట్టుతుంది. వేసి బాగా టమోటాలంతా మగ్గి మగ్గి అదంతా మెత్త కావాలి. అంతదాకా కొంచెం వేయించుకోవాలి. మూత పెట్టేసుకుంటే తొందరగా వేగుద్ది. చూడండి, ఇలా వేగిపోయింది. నేను కరివేపాకు అది రుబ్బు కూడా వేసుకున్నాను. కరివేపాకు పచ్చిమిర్చి రుబ్బినాను, అది వేసుకున్నాను. అందులో అది వేసినాక కూడా ఒక 5 మినిట్స్ వేగనివ్వాలి, లేదంటే కొంచెం పచ్చి వాసన వచ్చే అవకాశం ఉంది. తర్వాత బియ్యం నానబెట్టి పక్కనుంచుకున్న బియ్యం ఇది. తర్వాత ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. అర్ధం గ్లాసు పాలు పోస్తాను. నార్మల్ టీ చేసుకునే పాలే, ఆవు పాలు లేదా కొబ్బరి పాలైనా పోసుకోవచ్చు. నేను ఎప్పుడు కొబ్బరి పాలే చూపిస్తుంటాను, దానివల్ల ఈరోజు ఈ పాలు పోసుకున్నాను. కానీ ఎక్కువ మసాలా లేదు.
నార్మల్గా మసాలా, ఎక్స్ట్రా ఏ మసాలాలు వేయలేదు, సింపుల్గా అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది కలర్ లేకున్నా పర్వాలేదు, అయినా చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం 5 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత సర్వ్ చేసుకొని తింటే ఏదైనా కూర సబ్జీ ఏదైనా కానీ తింటే చాలా టేస్టీగా అనిపించింది. Thank you అండి. Please one like, subscribes. Thank you so much అండి.
Green tea immunity. Green tea యొక్క USP added vitamin C immunity.